నిన్న సంకటహర చతుర్థి సందర్భంగా విఘ్నేశ్వరుడి అలంకారం చూడండి ఎంత బాగుందో. ఇది వరంగల్లోని ఎస్ఆర్ తోటలో ఉన్న విఘ్నేశ్వరుడి టెంపుల్. ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థికి ప్రత్యేకంగా పూజలు జరుగుతాయండి ఇక్కడ. ఇక్కడ విఘ్నేశ్వరుడితో పాటు శివయ్య, కనకదుర్గమ్మ తల్లి కూడా ఉంటారు. ఈ గణనాథుని చూడండి, రంగురంగుల పువ్వులతోటి గరికతోటి ఎంత బాగా అలంకరించారో. మన హిందువుల ప్రథమ దైవము విఘ్నేశ్వరుడే కదండి. మనం ఎలాంటి పూజ చేయాలన్నా ఎలాంటి విఘ్నాలు జరగకోకుండా అన్ని సక్రమంగా సజావుగా జరగాలని మొదటగా మనం విఘ్నేశ్వరుడి పూజ చేసుకుంటాం. ఇక తర్వాతనే అమ్మవారికైనా శివయ్యకైనా పూజ చేస్తుంటాం. నిన్న సంకటహర చతుర్థికి ప్రత్యేక పూజలో భాగంగా ఈ గరికతోటి పూజ అండి. ఇక తర్వాత హారతి కూడా ఇచ్చారు. ఈ విఘ్నేశ్వరుడిని అందరూ దర్శించుకొని ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.